కొడవలూరు మండలం తలమంచి గ్రామంలో జరిగిన ఉపాధి హామీ పనుల్లో అవినీతిపై నిర్వహించిన సామాజిక తనిఖీ కార్యక్రమంలో తలమంచి గ్రామంలో సుమారు పన్నెండు లక్షలు దుర్వినియోగం జరిగితే కేవలం మూడు లక్షలు మాత్రమే దుర్వినియోగం జరిగినట్లు డ్వామా పీడీ డి వెంకట్రావు చేతులు దులుపుకోవడం దారుణమని తలమంచి గ్రామానికి చెందిన జొన్న శివకుమార్ అన్నారు. కొడవలూరు మండల పరిషత్ కార్యాలయంలో జరిగిన ఉపాధి హామీ పనుల సామాజిక తనిఖీ కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. కొడవలూరు మండల పరిషత్ కార్యాలయంలో ఉపాధి హామీ పనుల సామాజిక తనిఖీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉపాధి హామీ జిల్లా అధికారులు పాల్గొని కొడవలూరు మండలంలో జరిగిన ఉపాధి హామీ పనులపై ఆడిట్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తలమంచి ఉపాధి హామీ పనులపై అధికారులకు ఫిర్యాదు చేసిన జొన్న శివకుమార్ మాట్లాడుతూ రెండు వేల ఇరవై రెండులో తలమంచి గ్రామంలో ఉపాధి హామీ పనుల్లో అవకతవకలు జరిగాయని జిల్లా కలెక్టర్కి ఫిర్యాదు చేయడం జరిగిందని, జిల్లా కలెక్టర్ ఆదేశాలతో విచారణ చేపట్టిన అధికారులు గ్రామంలో అవినీతి జరిగిందని తేలడంతో నేడు అవినీతికి పాల్పడిన వారి వద్ద నుంచి రికవరీ చేసి నిందితులపై క్రిమినల్ కేసులు పెట్టాలని పైనుండి ఆదేశాలు ఉన్న తలమంచి గ్రామంలో సుమారు పన్నెండు లక్షల అవినీతి జరిగితే మూడు లక్షలు మాత్రమే జరిగిందని డ్వామా పీడీ డి వెంకట్రావు విచారణ అధికారి చెప్పడం దారుణమన్నారు. పై అధికారులు విచారించి మాకు ప్రభుత్వానికి న్యాయం జరిగేలా చర్యలు చేపట్టాలని అన్నారు.
ఏం లేదు, బైక్ నెంబర్ వేసి పేమెంట్ ఎట్ట జనరేట్ చేశారు?
ఈ ఆడిట్కి రాలేదు బాబు, నీకు అర్థం కావట్లేదు చెప్తుంది.
వాచ్ అండ్ వాటర్ ఒక్కటే అక్కడ జరగలేదు సార్. గత ఆడిట్లోనే పూర్తి అయిపోయింది అది. మనం రెండు ఆడిట్లు చూసినట్టు వాటరింగ్ చూసేసాం సార్, అయిపోయింది సార్.
అప్పుడు అప్పుడు వచ్చిన నెంబర్లు అవి
అప్పుడు వచ్చిన నెంబర్ల గురించి సార్.
విషయం ఏముంది అంటున్నా, ప్రాబ్లం ఏముంది?
ఆ మొక్కలు నాటిన దానికి వాచ్ కన్వర్ట్ చేశారని మేము అనుకుంటున్నాం సార్. అందుకోసం దానికి ఫోటో సబ్మిట్ చేసింటే అది జరిగిందా లేదా చెప్పేవాళ్ళం సార్, అంత తప్ప వేరేది ఏం లేదు.
ఆ నూట నలభై ఐదు మొక్కలే కదా.
రీప్లాంటేషన్ చేసినప్పుడు దీనికి వాచ్ కన్వర్ట్ చేసి ఉండొచ్చు సార్, అందుకోసం దానికి చేసింటే ఆ మొక్కలు లేవు కదా అంటున్నాను సార్ నేను.
డేటా ఇవ్వలేదండి.
ఇప్పుడు రీప్లాంటేషన్ చేసినప్పుడు ఇన్ని ఉన్నాయి పలానా డేట్ అని మేము దాన్ని చూసి మెన్షన్ చేసేవాళ్ళం సార్. ఈ ఏవైతే చనిపోయినా దానికి వాచ్ కన్వర్ట్ చేశారని మేము అనుకుంటున్నాం సార్.
కాదు, మీరు ఆడిట్ చేసింది ఏ నెలలో పోయినసారి?
పోయినసారి వచ్చేసి మార్చిలో చేశారు మేడం,
ఆడిట్ రెండు వేల ఇరవై కదా, అది పేమెంట్ అయింది.
రెండు వేల ఇరవై మూడు మార్చిలో చేశారు మేడం. మార్చిలో రెండు వేల మూడు సార్.
పేమెంట్ అయింది ఇప్పుడు.
మార్చి వచ్చేసి
ఎక్కి
లాస్ట్ పేమెంట్ అది వచ్చేసి నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై రెండు సార్.
ఇప్పుడు ఎన్ని మొక్కలు ఉన్నాయి?
ఇప్పుడు వచ్చేసి తొంభై ఐదే ఉన్నాయి సార్.
తొంభై ఐదు మొక్కలు ఉన్నాయి. మరి ఎంతకాలం అయింది? So no issue.
Bills అయితే పేమెంట్ చేశారు, బైక్ నెంబర్ వేసి తీర్మానం తీసుకోండి. శివకుమార్, నాది తలమంచి గ్రామం, కొడవలూరు మండలం. నేను పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై రెండున తలమంచి గ్రామంలో ఉపాధి హామీ పనులు చేపట్టకుండానే చేపట్టినట్టు నకిలీ రికార్డులు తయారు చేసుకుని నిధులన్నీ కూడా దుర్వినియోగం చేశారని చెప్పి అప్పట్లో జిల్లా కలెక్టర్ ఫిర్యాదు చేశాను.
అప్పుడు జిల్లా కలెక్టర్ గారు గౌరవ డ్వామా కార్యాలయంలో ఉన్నటువంటి అంబుడ్స్మెన్ గారిని విచారణ అధికారిగా నియమించారు. ఆయన గ్రామంలో అందరిని కూడా విచారించి సుదీర్ఘ విచారణ ఒక నాలుగు నెలలు నాలుగు నెలల పాటు పూర్తిగా గ్రామంలో అంతా విచారించి ఈ అంగన్వాడీ టీచర్లు, విద్యార్థులు, వాలంటీర్లు గ్రామంలో ఎటువంటి ఉపాధి హామీ పనులు పోయిన వాళ్ళని ఏ అసలు కాలువలే పూర్తిగా తవ్వకుండా రికార్డ్ చేసుకొని నమోదు చేసుకొని డబ్బులన్నీ తినేశారు. అసలు వర్క్లు అనుమ వర్క్లు శాంక్షన్ కావడానికి ఇవ్వాల్సినటువంటి గ్రామ పంచాయతీ రిజల్యూషన్ ట్యాంపరింగ్ చేసి, ఇదిగో ఈయన ఈయన గౌరవ సర్పంచ్ గారు ఉన్నారు, సర్పంచ్ గారి సంతకం కూడా నాది కాదు ట్యాంపరింగ్ చేశారని పంచాయతీ గ్రామ సభ ద్వారా డ్వా డ్వామా ఏపీడీకి కూడా తెలియజేసి ఉన్నారు. ఈ ఈ నివేదిక ఆధారంగా గౌరవ ప్రిన్సిపల్ సెక్రటరీ అంటే మొత్తం టోటల్గా ఇరవై తొమ్మిది లక్షల నిధులు దుర్వినియోగం దుర్వినియోగం అయ్యాయని అంబుడ్స్మెన్ నివేదిక ఇచ్చిన తర్వాత గౌరవ పంచాయతీరాజ్ స్పెషల్ సెక్రటరీ రాజశేఖర్ గారు పంచాయతీరాజ్ కమిషనర్ ద్వారా కలెక్టర్ గారికి ఏదైతే సంబంధిత ఉపాధి సిబ్బంది ఎవరైతే ఆ గ్రామంలో ఉన్నటువంటి ఫీల్డ్ అసిస్టెంటు దానికి బాధ్యులైన వారి మీద క్రిమినల్ కేసులు, వారి నుంచి దుర్వినియోగమైనటువంటి ప్రభుత్వ ధనాన్ని రికవరీ చేయమని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. దీని నుంచి తప్పించుకునేందుకు అదే ఉపాధి సిబ్బంది, ఫీల్డ్ అసిస్టెంటు వారికి అనుకూలంగా డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి పై స్థాయి వారి యొక్క సహకారంతో హైకోర్టును ఆశ్రయించారు. మాకు అప్పలేట్ అథారిటీకి అవకాశం ఇవ్వకుండా మమ్మల్ని ఈ విధంగా పనిష్ చేయడం చట్టవిరుద్ధం అని చెప్పి, అదేవిధంగా హైకోర్టు వీరికి అప్పలేట్ అథారిటీ అవకాశం ఇచ్చి ఈ విధంగా నెక్స్ట్ మీ మీరు మీరు ఏదైతే చర్యలు తీసుకోవాలో తీసుకోమని చెప్పింది. అదేవిధంగా ఇది ఈ ఇష్యూ అంతా కూడా పద్నాలుగో విడత సామాజిక తనిఖీలో ఏదైతే అంబుడ్స్మెన్ అవార్డులో ఇరవై తొమ్మిది లక్షల దుర్వినియోగం అని చెప్పాడో, పద్నాలుగో విడత సామాజిక తనిఖీ కూడా మొత్తం క్షుణ్ణంగా ఈ అవినీతిని తలమంచి గ్రామంలో పూర్తిగా బయటపెట్టింది. ఈ క్రమంలో అప్పలేట్ అథారిటీల విచారణ ఎవరైతే జిల్లా ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో వారు ఇక్కడ ఉన్నటువంటి సోషల్ ఆడిట్ ఎస్ఆర్పి గారిని అయితేనే, డిఆర్పి గారిని అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి మిగతా సిబ్బందిని అయితేనేమి ఈ రోజు గ్రామంలో ఇక్కడికి వచ్చి ఈ సర్పంచి గ్రామ ప్రజలందరూ కూడా ఈ డిఆర్పి గారు రాసినటువంటి వాస్తవాల్ని అవాస్తవాలని చెప్పి కప్పిపుచ్చి ఎవరు కూడా వేజ్ సేకర్స్ గ్రామ స్థాయిలో గ్రామ సభకు అటెండ్ కాలేదు, మండల స్థాయిలో ఇక్కడ జరిగినటువంటి మండల సామాజిక తనిఖీకి అటెండ్ కాకపోయినా వాళ్ళు ఏకపక్షంగా కొండని తవ్వి ఎలికిని పట్టినట్టు ఈ రోజు పీడీ గారు పన్నెండు లక్షల రూపాయలు నిధులు దుర్వినియోగం పన్నెండు లక్షల రూపాయల నిధులు దుర్వినియోగం అయితే కేవలం మూడు లక్షల రూపాయలు మాత్రమే రికవరీ పెట్టే నామమాత్రంగా చేతులు దులుపుకోవడం చాలా దారుణం. ఈ విషయాన్ని గౌరవ ప్రిన్సిపల్ సెక్రటరీ బి రాజశేఖర్ గారి దృష్టికి తీసుకోబోతాం. ఇది ఎంత దూరం కూడా ఈ జిల్లాలో భారీ ఎత్తున అవినీతి జరిగింది. ఈ రోజు మొక్కల కొనుగోలులో ఆరు అడుగుల మొక్కలు కొనుగోలు చేయాల్సి ఉంటే ఎక్కడ కూడా ఒక్క మొక్క బతికిన దాఖలా లేదు. దీన్ని పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం దృష్టి తీసుకోబోయి ఎవరైతే ఈ నిధులు దుర్వినియోగానికి బాధ్యులు ఉన్నారో వారి మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా గౌరవ ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని కోరుతా ఉన్నాం.
కొడవలూరు మండలానికి సంబంధించి మండలానికి సంబంధించి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఆడిట్ జరుగుతూ ఉంది. దీంట్లో ప్రధానంగా మనకి గత ఆడిట్లో కూడా కొన్ని ఇష్యూస్ తలమంచి గ్రామంలో రావడం జరిగింది. అప్పుడు అంబుడ్స్మెన్ గారిని ఎంక్వైరీ చేయటం, వారు కొంత రిపోర్ట్ ఇవ్వడం జరిగింది.
అంటే మాకు మాకు రాసి ఇచ్చినారు.
దాని మీద అప్పుడు ఉన్నటువంటి వారి మీద చర్యలు తీసుకోవడం జరిగింది.
మాకు తెలియదు, సార్ దాన్ని
మళ్ళీ వాళ్ళు కొంత కోర్టుకు వెళ్ళి కొద్దిగా అది ఆగింది.
వాళ్ళు ఏది బిల్ ఇచ్చారో దాన్ని బిల్ చేసాము.
తర్వాత అప్పీలేట్ అథారిటీకి వాళ్ళు అప్లై చేసుకోవడం అది అండర్ ప్రాసెస్లో ఉంది. మళ్ళీ ఈ సంవత్సరం అప్పుడు జరిగినటువంటి ఆడిట్లో సంబంధించిన వర్క్లు కొన్ని ఈ సంవత్సరం రావడం జరిగింది. ఇప్పుడు దీంట్లో మొత్తం ఈ ఆడిట్కి వచ్చింది మొత్తం మనకి పన్నెండు లక్షల ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై రెండు రూపాయల విలువ చేసే పనులు ఈ ఈ యొక్క ఆడిట్కి రావడం జరిగింది తలమంచి గ్రామానికి. దీంట్లో మనకి ఇప్పటి వరకు మనం ఈ ఆడిట్లో నిర్ధారణ చేసింది ఏంటంటే ప్రధానంగా కాలువలు ఒక మూడు కాలువలు డీవియేషన్ రావడం జరిగింది. అదేవిధంగా కొంతమంది ఆ మూడు కాలువల్లో కూడా ఎంతైతే పని జరిగిందో అంత కూడా డీవియేషన్ ఒక దగ్గర పని చేయాల్సింది ఒక దగ్గర పని చేసినట్టు గుర్తించడం ఆడిట్ టీము దాన్ని రికవరీ రాయటం జరిగింది. అదేవిధంగా మనకి మిగిలిన విషయాలు ఏంటంటే మస్టర్స్ కొన్ని మనం ఏదైతే జాబ్ కార్డులు కొన్ని స్ప్లిట్టింగ్ చేయడం జరిగింది. సో ఎవరికైతే ఒక ఒక భార్యాభర్తలు ఉంటే వారికి ఇద్దరు కలిపి ఒకే జాబ్ కార్డు ఇవ్వాలి. సో అలాంటిది ఒక పది కార్డు జాబ్ కార్డుల దాకా స్ప్లిట్టింగ్ చేయడం జరిగింది. వాటికి సంబంధించి రికవరీ కూడా ప్రపోజ్ చేయడం జరిగింది. ఎవరైతే ఇద్దరిలో ఒకరికి ఒక ఒకరికి చేసుకునే అవకాశం ఉంది కాబట్టి రెండో వాళ్ళకి రికవరీ చేయడం జరిగింది. అదేవిధంగా మిగిలిన కొంతమంది వేతనదారులు సంతకాలు టాలీ చేయలేదు, కాలేదు, ఊర్లలో ఉంటున్నారు, వాళ్ళు అందుబాటులోకి రాలేదు. సో గతంలో కూడా వచ్చి ఆడిట్లో అబ్జెక్షన్ తెలియజేసి అదే వ్యక్తులు ఇప్పుడు కూడా ఆడిట్ అబ్జెక్షన్ వచ్చినప్పుడు వాళ్ళు వచ్చి మేము పనిచేసామని కనీసం ఆ సంతకాలు టాలీ చేసి వాళ్ళు పనిచేసామని స్టేట్మెంట్స్ ఇస్తే కొంతవరకు ఉండేది. కాబట్టి వాటిని కూడా మేము అంతా కూడా రికవరీ రాయటం జరిగింది. ఈ విధంగా మనం మొత్తం జరిగినటువంటి పన్నెండు లక్షల ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై రెండు.